1/70 చట్టంపై ప్రభుత్వ వైఖరి స్పష్టం చేయాలి. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట జీవన్న. ఏజెన్సీ ప్రాంతంలో 1/70 చట్టంపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి స్పష్టం చేయాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట జీవన్న డిమాండ్ చేశారు. కురుపాం మండలంలోని ఏజెన్సీలో పోరాండము గూడలోని జిల్లా కార్యవర్గ సభ్యులు కుండంగి లింగరాజు అధ్యక్షతన గిరిజనులందరితో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జీవన్న మాట్లాడుతూ ఏజెన్సీలో అభివృద్ధి జరగాలంటే 1/70 చట్టాన్ని సవరించాలని శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రకటించడాన్ని సిపిఐ గిరిజనులందరూ తీవ్రంగా ఖండిస్తున్నారన్నారు. ఆదివాసీ భూములకు రక్షణ కల్పించే ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. జనవరి 27న విశాఖపట్నంలోని జాతీయ టూరిజం ఇన్వెస్టర్ సమ్మిట్ సందర్భంగా జరిగిన సభలో స్పీకర్ చేసిన వ్యాఖ్యలు ఆదివాసీల్లో తీవ్రమైన ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయని అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏలూరు, పార్వతీపురం, మన్యం జిల్లాలోని ఏజెన్సీలో రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ కిందకు వస్తుందని తెలిపారు. దీన్ని ధిక్కరించే అధికారం ఏ ప్రభుత్వానికి కూడా లేదని పేర్కొన్నారు. ఇప్పటికే టూరిజం అభివృద్ధి పేరుతోటి పలు ఉల్లంఘనలు జరుగుతున్నాయని వీటిని వెంటనే అరికట్టాలని కోరారు. బినామీల పేరుతోటి గిరిజన భూముల్లో లాడ్జీలు పెట్టి గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. 1/70 చట్టం సవరిస్తే గిరిజనులకు భూములు దక్కకుండా పోతాయని, ఏజెన్సీలో లభించే సహజ వనరులు బడా కార్పొరేటర్లకు కట్టబెట్టడానికి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో పలు పథకాలు చేస్తోందని అన్నారు.
1/70 చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మొన్న జనవరి 27వ తేదీన అంతర్జాతీయ ఫెస్టివల్ కార్యక్రమంలో మన శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు అసలు 1/70 చట్టము గిరిజనుల అభివృద్ధికి చాలా ఆటంకంగా ఉంది, దీన్ని సవరించాలని అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. ఇది ఏ రకంగా అన్నారనేది సిపిఐ పార్టీ అర్థం చేసుకుంటుంది. ఈరోజు 1/70 చట్టము ప్రభుత్వము దయాదాక్షిణ్యంతో ఇచ్చింది కాదు. 1970లో రాష్ట్రంలోని గిరిజనులందరూ పోరాడుతున్న సందర్భంలో 1/70 చట్టం అమలయ్యింది. 2006, 2007 తేదీల్లో కమ్యూనిస్టు పార్టీలు పార్లమెంట్లో బలంగా ఉన్న సందర్భంలో అటవీ సంరక్షణ చట్టాన్ని తెచ్చి 1/70 చట్టాన్ని పునఃపరిశీలన చేసి బలోపేతం చేయడానికి కారణము గిరిజన ప్రజా పోరాటాలు. అసలు 1/70 చట్టం ఉంటేనే గిరిజన భూములకు కానీ గిరిజనుల కొండలకు కానీ పూర్తి అధికారం ఉంటుంది. వాళ్ళు ఎక్కడి నుంచి ఏదైనా పండించుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా గిరిజనులు పూర్తిగా హక్కు ఉంటుంది. ఇది బీజేపీ ప్రోగ్రంలోనే గిరిజనులందరినీ కూడా కొండల్లో నుంచి ఏజెన్సీల నుంచి తరిమిసి ఆ కొండల్ని గృహాలన్నింటినీ కూడా పెద్ద పెద్ద కార్పొరేట్లకు అప్పచెప్పాలనే ప్లాన్లో భాగంగానే అయ్యన్న పాత్రుడు గారు అన్నారని అర్థమవుతుంది. ఈ మాటను వెనక్కి తీసుకోవాలి. 1/70 చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.